అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక హాస్య కథ, బామ్మరిది బ్లాక్మెయిలు. రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దాం. ఆ వాళ్ళ ఒక చక్కని ప్రోగ్రాం వేసుకొని హుషారుగా ఇంటికొచ్చాడు బ్రహ్మానందం. సోఫాలో తాపీగా కూర్చుని టీ త్రాగుతున్న అనంత్ కళ్ళబడేసరికి ఒక్కసారిగా నీరు గారిపోయాడు. అనంత్ శ్రీలక్ష్మి వాళ్ళ పెదనాన్నగారి అబ్బాయి, నాటకాల పక్షి. హాయ్ బావగారు, ఎప్పుడొచ్చారు? ఇప్పుడే వస్తున్నాను కానీ ఎలా ఉన్నావోయ్ హనుమంతు? నా పేరు హనుమంతు కాదు, అనంతు. నాకు మాత్రం తోకలేని హనుమంతుల్లా కనిపిస్తుంటావులే, అందుకని. బా, ఎంత బాగా చెప్పారు. ఏమైనా మీరు మీరే బావా. ఏమంటున్నారా అంటూ లోపల నుంచి వచ్చింది శ్రీలక్ష్మి. బావ శ్రీరామచంద్రుడు, నేను హనుమంతుణ్ణినట బావే అంటున్నారు. అవును అంతేరా, మీ బావలాంటి మనిషి ఈ భూ ప్రపంచం మీద ఉండరనుకో అందామె. అంటే బావ మరీ మంచివాడనా లేక మరీ మరీ చెడ్డవాడనా? ఒరే హనుమంతు, పెడర్థాలు తీయకరా, నీకు పుణ్యం ఉంటుంది. కానీ ఈ మధ్య ఏమి నాటకాలు లేవేటి మా ఇంటి మీద పడ్డావు? నువ్వు రోజు కల్లోకి వస్తున్నావు బావా. ఏమిటి నేనా? నువ్వే ఈ మధ్య మా ఫాదర్ని నట్లు టైట్ చేశాళ్లే, నాటకాలకి డబ్బు ఇవ్వట్ల, అందుకని మిస్చీవస్గా నవ్వాడు ఆనంద్ అనంత్. ఓహో, అక్కడ తంతే ఇక్కడ పడ్డావన్నమాట. మరి ఇక్కడ తంతే ఎక్కడ పడతావో? చాలేండి, రాక రాక మా తమ్ముడు వస్తే అవే మాటలు. మీ బావ గోలకేం కానీ నీ ఇష్టం వచ్చిన నాళ్ళు ఉండరా అనంతు. పెద్ద నాన్న వాళ్ళు బాగున్నారా? ఓ బ్రహ్మానందం వంక ఓరగా చూసి ఓ ఫోజు కొట్టాడు. మొహం మొటమటలాడిస్తూ లోపలికి వెళ్ళిపోయాడు బ్రహ్మానందం. మర్నాడు ఆఫీసులో బ్రహ్మానందం సీరియస్గా పనిచేసుకుంటూ ఉంటే ప్రత్యక్షమయ్యాడు అనంత్. ఏకంగా ఇక్కడికి వచ్చేసావేంట్రా? రాకూడదా? అక్క పర్మిషన్ తీసుకునే వచ్చాను. అది కాదురా, నీ పేరు తలుచుకుంటేనే బీపీ పెరుగుతోంది, ఇక నువ్వు ప్రత్యక్షమైతే. నీ గుండె మరీ ఇంత వీక్ అనుకోలేదు బావా, నువ్వు హీరోలా ఉండాలి. హీరో అంటే నీ అర్థం ఏమిటి నాయనా? నువ్వు అడిగినప్పుడల్లా డబ్బు ఇచ్చేవాడనే? మా బావ భలే జోకులేస్తాడు. దీన్ని ఏడుపు జోక్ అంటారు. ఏడ్చే వాళ్ళని అనని బావా, మనకేమిటి కానీ నీ రూమ్ బాగుంది బావా, ఏసీ బాగా పనిచేస్తుంది, టేబుల్ బాగుంది, నీ కుర్చీ మరీ బాగుంది. అసలు ఆ కుర్చీలో భలే నిండుగా ఉన్నావు బావా, సీటు కంఫర్టబుల్గా ఉంది కదా. ఉండే ఉంటుందిలే, ఇంత పెద్ద ఆఫీసులో ఆఫీసర్వా మజాకానా మరి. సర్లే, ఆ గొడవంత ఎందుకు కానీ నువ్వు వచ్చిన పనేమిటో త్వరగా చెప్పరా.
చెప్పటానికి వచ్చాక చెప్పకుండా ఎలా వెళ్తాను చెప్పు. ముందు బెల్ బటన్ నొక్కు చెప్తా. అయిష్టంగానే నొక్కాడు. గుండు వచ్చాడు. ఏమై కులాసానా? అనంత పలకరింపుకి ఎగాదిగా చూశాడు గుండు. ఆ ఎక్స్ప్రెషన్ బాగలేదు కానీ అర్జెంటుగా మార్చేసేయి. నేను మీ ఆఫీసర్ గారి బామ్మర్దినోయ్. రాజకీయాల్లోనూ ఇలాంటి చోట్ల బామ్మర్దులు ఎంత పవర్ఫుల్లో నీకు తెలుసు కదా. నమస్తే సార్, టీ తీసుకురానా సార్? నీ పేరేమిటి? గుండు సార్. చూడు మిస్టర్ గుండు, అలాంటివి నువ్వు అడగకూడదు. నన్ను చూడగానే అలా అలా అల్లుకుపోయి ఇలా ఇలా తెచ్చిపెట్టేయాలి. టీతో పాటు రెండు సిగరెట్ పెట్టెలు, ఒక అగ్గిపెట్టె, అరడజను ఒక్కపొడి పొట్లాలు, ఒక జరదా కిళ్ళి పట్రావోయ్. వెళ్ళెళ్ళు. ఇచ్చిపుచ్చుకోటాల గురించి నువ్వు మా బావ ఆనక చూసుకుందరుగానిలే, ముందు వెళ్ళి చెప్తాను. గుండు వెళ్ళగానే మొహం ఎర్రగా చేసుకుని తనలో తను ఉడికిపోతూ అన్నాడు బ్రహ్మానందం. నీ వరసేం బావలేదు, వాడు నీ గురించి చీపుగా అనుకుని టామ్ టామ్ వేసేస్తాడు. నువ్వంత చీపుగా ఆలోచించకూడదు బావా. అరే చూడనే లేదు నీ సఫారీ సూటు చాలా బాగుంది బావా. బ్రహ్మానందం మాట్లాడలేదు. తిరిగి తనే అన్నాడు. మీటరు ఎనిమిది వందలు ఉంటుందేమో. ఉంటుందిలే. ఎక్కడ కొన్నావు బావా? సర్లే, ఎక్కడ కొంటేనే బ్రహ్మాండమైన సెలక్షన్. రేటు మా అక్కకు తెలుసా బావా? తెలిసి ఉండదులే, ఎవరో గిఫ్ట్ ఇచ్చారని కోసుంటావు, లేకపోతే ఊరుకుంటుందేమిటి? అది సరే కానీ బావా, ఒక ఐదు వందలు కొట్టు బావా. నా దగ్గర లేవు. పోనీ నాలుగు వందలు నరుకు. నువ్వు అడిగినంత ఎడం చేత్తో ఇవ్వటానికి మీ అక్క ఉందిగా. అక్క అకౌంట్ అక్కదే, నీ అకౌంట్ నీదే. సరే ఆఖరి మాట, రెండు యాభై చంపు. నువ్వు వస్తే చాలు చంపుకు తినేస్తావు కదరా. బా ఎంత మాట. మా బావ ఆకుపచ్చగా ఉంటేనే కదా నేను నా నాటకాలు పచ్చగా ఉండేది. అరే చూడనే లేదు, నీ పెన్ను చాలా బాగుంది బావా. ఫారిందా? ఎవరు ప్రజెంట్ చేశారు? మా అక్కకు తెలిసినట్లేదే ఈ విషయం. నాయనా అనంతు, నీకో నమస్కారం కానీ ఈ డబ్బు తీసుకుని దయచేయి నాయనా. నువ్వు ఇంకోసేపు ఇక్కడే ఉంటే నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చేటట్టుంది. డబ్బు జేబులో కుక్కుకుని, మా బావగారిది పెద్ద గుండె, I mean విశాల హృదయం. అవును గాని బావా, నీ పిఏ ఆడా మగా? ఒరే ముందు నువ్వు దయచేయరా. టీ సిగరెట్లు వచ్చేదాకా సరదాగా కబుర్లు చెప్పుకుందాం బావా. పిల్లికి చెలగాటం ఎలక్కి ప్రాణ సంకటం అంటే ఇదేరా బాబు. గుండు వచ్చి అనంత్ కోరినవన్నీ తెచ్చి చేతిలో పెట్టాడు. టీ కప్పులు టేబుల్ మీద ఉంచాడు. నువ్వు మా బావకన్నా మంచివాడువే గుండు, ఇందా ఈ ఒక్కప్పుడు నోట్లో వేసుకో, ఒక పాకెట్ గుండుకిస్తూ చెప్పాడు. టీ బాగుంది బావా, త్వరగా చల్లారితే మజా ఉండదు, తాగేయి. వస్తా బావా. ఇంకా రావద్దు, ఈ ట్రిప్పుకు సరిపడా దక్షిణ సమర్పించుకున్నా కదా, ఇక దయచేయి.
అలా ఎలా కుదురుతుంది బావా? ఎల్లుండి ఊళ్ళో నాటకం వేయబోతున్నాం, నీతో మళ్ళీ మళ్ళీ అవసరం పడతానే ఉంటుంది, తప్పదు మరి. Bye bye. వెళ్ళిపోయాడు అనంత్. కసిగా పళ్ళు కొరుక్కుంటూ జుట్టు పీక్కోబోతే వింతగా చూశాడు గుండు. వెర్రి నవ్వు నవ్వి నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు బ్రహ్మానందం. అనుమానంగా చూస్తూ నిష్క్రమించాడు గుండు. ఆ రాత్రి ప్రశాంతంగా గడిచింది. అనంత్ ఎలాంటి టెండరో పెట్టకపోయేసరికి మహదానంద పడిపోయి పొగిడేశాడు. నువ్వు చాలా మంచివాడిరా బామర్ది, గుడ్ యాక్టర్వి. ఈ నాటకాలు అవి అవుట్ ఆఫ్ డేట్ అయిపోయాయి. నువ్వు సినిమాల్లోనూ టీవీల్లోనూ ఎందుకు ప్రయత్నించకూడదో అన్నాడు ఆ మర్నాడు భోంచేస్తూ ఉండగా. వెంటనే భర్తను సపోర్ట్ చేసింది శ్రీలక్ష్మి. మీ బావ చెప్పింది కరెక్టరా, డైలాగ్ చెప్పలేని వాళ్ళంతా నటులై వెండి తెరని బుల్లి తెరని దున్నేస్తున్నారు. నువ్వు ప్రయత్నించావంటే మరి ఆ మాంతం చుక్కల్ని చూపించేస్తావు నువ్వు అందరికీ. శాటిలైట్ ఛానల్స్ వచ్చాక బోల్డ్ అని సీరియల్స్ బోల్డ్ అని ప్రోగ్రాంలు వస్తున్నాయి, టీవీకి ట్రై చేయరా అనంత్. బావగారి వంక ఆరాధనగా చూశాడు అనంత్. ఎంత గొప్ప ఐడియా ఇచ్చావు బావా, నువ్వు రియల్లీ గ్రేట్. అంటే నా గొప్ప నేను చెప్పుకోకూడదు కానీ అంతా అలాగే అంటూ ఉంటారు, ఉబ్బి తబ్బిబ్బవుతూ అన్నాడు బ్రహ్మానందం. ఇంకేం ఆలోచించకరా, వెంటనే హైదరాబాద్ ఎక్కేసేయి ఊతం ఇచ్చింది శ్రీలక్ష్మి. బావ ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్తాను. ఏం బావా ఎప్పుడు వెళ్ళను? సెకండ్ థాట్ వచ్చింది బ్రహ్మానందానికి. బామ్మర్ది వంక అనుమానంగా చూశాడు. అతడి కళ్ళు నవ్వుతున్నాయి. హైదరాబాద్ ఖర్చుకు టెండర్ పెడతాడేమోనని భయమేసింది. వెళ్దూగానిలే ఈ మోడాలు ఆషాఢాలు అయ్యాక అంటూ లేచి వెళ్ళి చేయగడుక్కున్నాడు బ్రహ్మానందం. మోడాలవి పెళ్ళిళ్ళవి కానీ ప్రయాణాలకెందుకు బా, సాగదీసింది శ్రీలక్ష్మి కూడా. బావకు ఉందేమో లేక. మరుసటి రోజున బ్రహ్మానందం పేపర్ చదువుతూ కాఫీ త్రాగుతుంటే పక్కకు చేరాడు అనంత్. రాత్రి పార్టీకి వెళ్ళినట్టున్నావు కదా బావా అన్నాడు మెల్లగా. అక్కడే ఉన్న శ్రీలక్ష్మి, అవునరా తమ్ముడు, ఎవరో కస్టమరు ఆఫీసు వాళ్ళందరికీ హోటల్లో పార్టీ ఇచ్చారంట అంది. చిన్న పని మీద అటు వెళ్ళానులే, అప్పుడు చూశాను. ఆ హోటల్ త్రీ స్టార్ హోటల్ కదా బావా, చాలా బాగుంది. నువ్వెక్కిన శాంత్రో కారు కలర్ అదిరిందనుకో. నీ పక్కన కూర్చున్న అమ్మాయి కూడా చాలా అందంగా ఉంది కదా బావా. పొలమారింది బ్రహ్మానందానికి. షర్టు మీద కాఫీ ఒలకబోసుకున్నాడు. అయ్యయ్యో చిన్నపిల్లల్లా ఇదేం పని, తడిగుడ్డతో అతడి షర్టు తుడుస్తూ అంది. బావ చిన్నపిల్లల్లా కాదు కానీ రాత్రి నవ యువకుళ్ళ మెరిసిపోయాడక్క బావ పక్కన. సీత సావిత్రుల కోవకు చెందిన నువ్వు కాదక్క బావ పక్కన. మరి ఆ అమ్మాయి కారులో నీ పక్కన కూర్చుంది, ఆ అమ్మాయి ఎవరు? ఎవరు బావా? మోడర్న్ డ్రెస్ వేసుకుని నవ్వుతూ నీ మీద పడుతూ. ఒరే నీకో నమస్కారం కానీ నీకేం వరం కావాలో కోరుకోరా నాయన. చిన్న పాయింట్ని చిలవలు పలవలు చేసి చంపుతావు కదరా. ఏమిటండి రాత్రి ఏం జరిగింది? అబ్బే ఏం జరగలేదే, నువ్వు వెళ్ళి ఇంకో కప్పు కాఫీ పట్టరా చెప్తాను. నీ తమ్ముడికి కూడా ఇంకో కప్పు పట్టరా.
ఇద్దరి వంక అదోలా చూసి లోపలికి వెళ్ళిపోయింది శ్రీలక్ష్మి. నువ్వు చాలా తెలివైన వాడివి బావా, వాసనని భలే పసిగట్టేస్తావు. సర్లే, నా తెలివి తెల్లారినట్టే ఉంది. హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేయను కానీ నీ డిమాండ్ ఏదో చెప్పి నన్ను వదిలిపెట్టరా. ఇవాళ మా నాటకానికి ఒక పాతిక టిక్కెట్లు అమ్మి పెట్టాలి బావా. అమ్ముకుంటానో ఊరికే పంచుకుంటానో నీకు అనవసరం, నీకు పాతిక టిక్కెట్లు డబ్బులు కావాలి అంతే కదా. అంతకంటే పెద్ద కోరిక ఒక్కసారే ఎలా కోరుకోగలను బావా? సంతోషం, పాతిక టిక్కెట్ల డబ్బు ఇచ్చేస్తాను కానీ వదిలిపెట్టేసేయి, ఇంక ఇప్పుడు అప్పుడే రావద్దు, నా కాపురం కోల్చొద్దు. ఇప్పుడు అప్పుడే రానులే బావా, ఈసారి ఏకంగా హైదరాబాద్కి ముహూర్తం పెట్టుకుని వచ్చేస్తాను. తల పట్టుకున్నాడు బ్రహ్మానందం. అదండి కథ. ఈ కథ మారే మే ఇరవై ఐదు రెండు వేల సంవత్సరంలో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురితమైంది. బాగుంది కదా. బావకి ఆడుకున్నాడు బావతో, ఎందుకంటే ఒక ఒకతో ఒకళ్ళతో కలిసి వెళ్ళటం చూసిన తర్వాత ఆడుకోవాల్సి వచ్చింది, ఆడుకున్నాడు. ఎందుకంటే ఆడికి కూడా డబ్బులు కావాలి కదా, అది ప్రాబ్లం. ఏదేమైనా ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. Thank you.